ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్ కింద గిరిజన మహిళలకు కోడి పిల్లల పంపిణీ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండాలో ఐసీఏఆర్ వారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ స్కీమ్లో భాగంగా గిరిజన మహిళలకు సోనాలి నాటుకోడి పిల్లలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయ డీన్ డాక్టర్ చీనా నాయక్, నానా పెద్దనాన్న ట్రస్ట్ వ్యవస్థాపకులు మాజీ సర్పంచ్ డాక్టర్ రాజేష్ నాయక్లు సంయుక్తంగా మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల జీవనోపాధికి పెంచే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోనాలి నాటుకోళ్లను సబ్సిడీ కింద మంజూరు చేయడం జరుగుతుందని తెలుపుతూ నెల కోడి పిల్లలను పంపిణీ చేస్తున్నామని, ఈ కోడి పిల్లలు మూడు నెలల్లో రెండు వందల యాభై కోడిగుడ్లను పెడతాయని, అలాగే మూడు నెలల్లో కేజీన్నర బరువు పెరుగుతుందని పేర్కొంటూ కోళ్లను పెంచుకోవడానికి నిరుద్యోగ గిరిజన యువతీ యువకులకు ముందుకు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయము తర్వాత Indian Agriculture of Institution I C A R New Delhi వారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కింద ఈ సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలను ఎంచుకొని ఎస్టీలకి తర్వాత ఎస్సీ రైతులకి పేద వర్గాలకి ఈ నాటుకోడి పిల్లలు సోనాలి చిక్స్ని పంపిణీ కార్యక్రమము ఉద్యాన విశ్వవిద్యాలయం తరఫున చేపట్టడం జరుగుతుంది. నేను ఈ ఉద్యాన విశ్వవిద్యాలయానికి తెలంగాణ రాష్ట్రానికి హార్టికల్చర్ యూనివర్సిటీ డీన్గా పనిచేస్తున్నాను. నేను డాక్టర్ చీనా నాయక్. సో ఈరోజు ఈ కార్యక్రమం మనము మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ కింద ఉన్న దుబ్బతండలో కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినాము. ఇందులో దాదాపుగా రెండు వందల మంది ఫ్యామిలీస్కి ఈ సొనాలి చిక్స్ కోళ్ళని పంపిణీ చేసే కార్యక్రమం చేపడుతుంది. అయితే ఇవి మనకి నాటుకోళ్ళు లాగానే ఉండటము, తర్వాత మన పెరట్లోనే పెరగటము, ఈజీగా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. నాలుగు ఇవి ఒక నెల వయసు గల పిల్లలు. ఇవి మూడు నెలల తర్వాత మనకి ఒకటి ఒకటిన్నర కిలోలు వెయిట్ వస్తాయి. దాదాపుగా రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై కోడిగుడ్లని వస్తుంది. తర్వాత పెంచుకునే రైతులకి మంచి లాభసాటిగా ఉంటుంది. వీటికి నమూనాగా మనము అంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా వివిధ జిల్లాల్లో పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము.
రాష్ట్ర ప్రభుత్వము అలానే కేంద్ర ప్రభుత్వము ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద ఎస్టీయూబి హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి ఈ కోళ్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ అంటే ప్రతి సంవత్సరం ఎస్సీ ఎస్టీ సప్లాన్లో ఒక సంవత్సరము మోటార్లు ఇవ్వడం, ఇంకో సంవత్సరం పైప్ లైన్ పెట్టడం, అట్లనే ఈ సంవత్సరం నాటుకోళ్లను నాటుకోళ్ల వలన ఎస్సీ ఎస్టీల జీవనోపాధి పెరగాలనే ఉద్దేశంతోనే నేను వారి యూనివర్సిటీ వీసీ గారిని కోరడంతోనే వారు మంచిగా మంచి మనసులో స్పందించి మా చీనా నాయక్ డీన్ గారిని, అగ్రికల్చర్ యూనివర్సిటీ డీన్ గారిని పంపడం జరిగింది. ఇది దాదాపు నెలన్నరలో నలభై ఐదు రోజుల్లో కేజీన్నర అవుతుంది. ఇది రెండు వందల ఎనభై గుడ్లు పెడుతుంది. దాదాపు నాలుగు నెలల వరకు గుడ్లు పెడుతుంది. దీనివల్ల జీవనోపాధి వచ్చి గిరిజనులకు లాభసాటిమైన వ్యవహారం ఇది. ఎందుకంటే ఇవాళ పాడి పంటను ఏ విధంగా అయితే ఇది చేసుకున్నారు, దానివల్ల నాటుకోళ్లను కూడా చేసుకోవాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఇది చేసి ఝాన్సీ రెడ్డి గారి సహకారంతో వారు కూడా యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వారి సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. వారికి అట్లాగనే హార్టికల్చర్ యూనివర్సిటీ వారికి వాళ్ళ ఇద్దరికి మేము అమ్మా నాన్న పెదనాన్న ఫౌండేషన్ చైర్మన్గా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వారి సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్తామని కూడా మేము తెలియజేస్తున్నాం.